హాయ్ అందరికీ, welcome back to my YouTube channel soumyakranthivlogs. అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. సో మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాము. ఆగండి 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 ఆగండి, మొత్తం వీడియో చూద్దాం, స్కిప్ చేయకుండా మొత్తం వీడియో చూసేయండి. ఇందులో మీకు యూస్ఫుల్ అయ్యే కంటెంట్ ఉందని నేను అనుకుంటున్నా. నేనుండే ఏరియాకి నా చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరికీ ఈ వీడియో ఖచ్చితంగా హెల్ప్ అవుతుందని నేను అనుకుంటున్నాను. సో ఇవాళ నేను బయటికి వెళ్తున్నాను. బయటికి అంటే ఎక్కడికి వెళ్తుంది అక్క, ఎందుకు ఈ వీడియో చూడాలి అనుకుంటున్నారా? నేను శారీస్ కొనడానికి బయటికి వెళ్తున్నాను. శారీస్ కొనే దాంట్లో ఏముంది, అంత స్పెషల్ ఏంటి, శారీసే కదా, షాప్కి వెళ్తూ కొంటావు అని అనుకుంటున్నారేమో. అట్లా కాదు. మోత్కూరు మొత్తంలో, నేను ఉండేది మోత్కూరులో, మోత్కూరు మొత్తంలో నాకు తెలిసిన షాపులు అన్నింటిలో మంచి కలెక్షన్ ఎక్కడుందా శారీస్ది అని వెతికితే ఒక దగ్గర ఉంది అని తెలిసింది. ఇప్పుడు నేను అక్కడికే వెళ్తున్నాను. నాతో పాటు మీరు కూడా రండి. నా చుట్టుపక్కల ఉన్న వాళ్ళకి కూడా మంచిగా కొనుక్కోవచ్చు. ఎన్ని కలెక్షన్స్ ఉన్నాయి, ఇప్పుడు ట్రెండింగ్లో ఏమేమి శారీస్ ఉన్నాయి, మార్కెట్లో ఏమేమి శారీస్ మంచిగా సేల్ అవుతున్నాయి అనేది అన్నీ తీసుకొస్తుంది. అట్లనే మళ్ళీ మన బడ్జెట్లో, మన బడ్జెట్ ఫ్రెండ్లీగా చాలా పేదవాళ్ళైనా ఎవరైనా కొనుక్కునే స్టేజ్లోనే అక్క అమ్ముతుంది. సో ఒక్కసారి వెళ్ళేసి అక్కడికి వెళ్ళి చూసేసి వద్దాము ఏమేమి కలెక్షన్ ఉంది అని. సో బాయ్ మరి, ఇంకా లేట్ ఎందుకు, వీడియోలోకి వెళ్ళిపోదాము, చూసేసి వద్దాము. ఈ వీడియో స్కిప్ చేయకుండా మొత్తం చూడండి. ఫస్ట్ టైం నా యూట్యూబ్ ఛానల్కి ఎవరైనా వచ్చుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని నా యూట్యూబ్ ఛానల్ మొత్తం చూసి మీ ఒపీనియన్ ఏంటనేది కామెంట్ చేయండి. సో ఇంకా లేట్ ఎందుకు, వీడియోలోకి వెళ్ళిపోదాం. బాయ్.
సో నేనైతే వచ్చేసాను బయటికి. ఎక్కడికి వచ్చానంటే AR collections vlogs అని ఒక యూట్యూబ్ ఛానల్. అక్క కొంచెం శారీస్ కూడా మంచి మంచిగా అమ్ముతుందంటే ఒక్కసారి చూసొద్దామని వచ్చాను. ఇదే వాళ్ళ ఇల్లు. సో అక్క యూట్యూబ్ ఛానల్కి వెళ్ళి చూసి రండి ఒకసారి. లోపలికి వెళ్దాం రండి.
హాయ్ అందరికీ, నేను బయటకు వస్తున్నా అని చెప్పాను కదా. సో ఫైనల్గా అయితే వచ్చేసిన. ఎక్కడికి వచ్చినా అని అనుకుంటున్నారా? AR collections and vlogs Santosh అక్క దగ్గరికి వచ్చాను. సంతోష అక్కని మీట్ అయిదామని. సో అక్క దగ్గర మంచి మంచి శారీ కలెక్షన్స్ ఉన్నాయి. నెక్స్ట్ మంత్ మా వెడ్డింగ్ యానివర్సరీ ఉంది అండ్ ఇంకా బోనాలు అవి ఇవి జరుగుతాయి కదా. సో శారీస్ తీసుకుందాము, మంచి మంచి కలెక్షన్ ఉంది, ఒకసారి చెక్ చేసి వద్దామని చెప్పేసి వచ్చాము. అక్క వాళ్ళ ఇల్లు అయితే ఇది. సో చూడండి మొత్తం బాగుంది. సో లోపలికి వెళ్ళి అక్క ఏం చేస్తుంది, ఏమేమి కలెక్షన్స్ ఉన్నాయో చూద్దాం రండి. సో అక్క వాళ్ళ ఇంట్లోకి లోపలికి అయితే వెళ్ళిపోతున్నాను. వచ్చాను. అక్క ఏం చేస్తుందో చూద్దాము.
సో అక్క అయితే వర్క్ చేసుకుంటుంది, ఆల్వేస్ శారీస్లో బిజీ బిజీ బిజీ. హాయ్ అక్క,
హాయిరా.
ఎప్పుడు ఇందులోనే ఇంకా బిజీనా?
ఎక్కడ ఎక్కడ
మాది మోత్కూర్ దగ్గరే, మోత్కూరులోనే మేము ఉండేది.
వస్తుంది? ఓకే,
సో మీ దగ్గరే మంచి మంచి కలెక్షన్స్ ఉన్నాయి కదా, చూద్దామని చెప్పేసి వచ్చాము. మంచి కలెక్షన్స్
బాగానే దొరికింది అడ్రస్.
ఇక తెలుసుకోవాలి కదా అక్క, తెలుసుకొని మంచి శారీస్ ఎక్కడ ఉన్నాయో చూద్దామని చెప్పేసి వచ్చాము. మీ దగ్గర ఉన్నాయని చాలా మంది చెప్పారు.
ఓ నా దాన్ని అయితే మొత్తం చూసుకున్నావు, మరి అంతా ఎలా ఉంది చూడు, పిచ్చి పిచ్చిగా ఉంది.
ఏం కాదులేండి, ఎవరింట్లోనైనా ఇట్లనే ఉంటుంది, ఇది కామన్. ఇంకా మీరు బిజినెస్ చేస్తున్నారు కాబట్టి ఇదంతా కామన్. శారీస్ అని అంటే ఆ కవర్లు అవన్నీ కామన్. ఇంకా మంచి మంచి కలెక్షన్ అనక చూపించండి, తీసుకోవాలి.
చెప్పు, ఫంక్షనా ఏంటి?
వెడ్డింగ్ యానివర్సరీ వస్తుంది మాది, సో తీసుకోవాలి.
ఓకే, అందుకే అన్నయ్యని తీసుకొచ్చావా? అంటే ఏ కలెక్షన్ అంటే ఆ కలెక్షన్ చూపించాలా, లేకపోతే బడ్జెట్ ఆలోచించాలా?
ఏది నచ్చితే బడ్జెట్ ఆలోచించుకోవాలి.
ఎందుకంటే అన్నయ్య దిక్కు ఫస్ట్ ఉంటాను కదా, ఫస్ట్ అన్నయ్య చెప్పాలి అవుతుంటుంది కాబట్టి చెల్లెళ్ళం ఎప్పుడు అన్నయ్య ఆలోచిస్తాము. చెప్పండి అన్నయ్య, ఏ కలెక్షన్ చూపించాను? తనకి ఏది నచ్చాను?
ట్రెండింగ్లో ఇప్పుడు ఏది నడిస్తే అది చూపించేయండి.
ఇప్పుడు ప్రస్తుతానికి ఏది ట్రెండింగ్ అయితే అది చూపించండి. మీకన్నా బాగుంటాయి, మీకన్నా
హాయ్ హాయ్
హాయ్ చెప్పు ఖుషి ఆంటీ, హాయ్ చెప్పు నాన్న.
బాగుంటాయని చెప్తే మేము ఇస్తాం.
Hi
Hi aunty.
Hi hi అండి.
హాయ్. మీ మమ్మీకి శారీ ఇప్పిస్తావా? అవునా?
ఇప్పిస్తా చెప్పు. శారీ ఇప్పించడానికి వచ్చాను మమ్మీకి. సో హాయ్ అందరికి, welcome to my YouTube channel. నేనైతే చెప్పేశాను కదా బయటకు వస్తున్నా, మంచి కలెక్షన్ తీసుకుందాం అని చెప్పి అక్క దగ్గరికి వచ్చేసాను. నేను అక్క గురించి ఏదో అనుకున్నాను, వచ్చాక ఎంత బాగా అనిపించింది అంటే అక్కతో మాట్లాడితే చాలా హ్యాపీగా ఉంది. మంచి మంచి కలెక్షన్ ఉంది. కావాలనుకున్న వాళ్ళు మోత్కూరులో చుట్టుపక్కల ఎవరు అయినా అక్క వాట్సాప్ మెసేజ్కి మెసేజ్ చేయండి, ఫోటో తీసుకొని స్క్రీన్ షాట్ తీసుకొని అక్కకు పెట్టండి. మీకు ఏ కావాలో ఎంత దూరంలో ఉన్నా ఎక్కడున్నా అక్క ఖచ్చితంగా పంపిస్తుందంట. మంచి మంచి కలెక్షన్ అయితే ఉంది అక్క దగ్గర ట్రెండింగ్. సో ఎవరికి కావాలన్నా తీసుకోవచ్చు.
సో వచ్చింది కాబట్టి చెప్తున్నాను, చాలా లో కాస్ట్లో ఇస్తున్నారు, క్వాలిటీ లేదు అంటున్నారు. ఒకసారి మన సిస్టర్ వచ్చింది కదా, సో తను ఎవరో తెలీదు. సో ఇల్లు వెతుక్కుంటూ అక్కని కలవాలి అనేసి వచ్చింది. నేను తననే అడుగుతున్నాను లైవ్లో, మళ్ళీ మీరు చెప్పించారని మళ్ళీ అదొక కామెంట్ వస్తుంది. ఒకసారి నేను 250 శారీ చూపిస్తాను, దీని క్లాస్ ఎలా ఉంది అండ్ 350 శారీ చూపిస్తాను. ఏంటంటే మనం క్వాలిటీ బట్టి కాస్ట్ అనేది ఉంటుంది, మనం ఎంత కాస్ట్లో పెడితే అంత కాస్ట్లో శారీ అనేది ఉంటుంది. సో సిస్టర్ అయితే ఒక 3-4 శారీస్ కోసం అయితే వచ్చింది, సెలెక్షన్ చేస్తుంది. అన్నయ్య బయట నుండి సెలెక్షన్ చేస్తున్నాడు. సో చిన్న బాబు తీసుకొని వచ్చింది. తన ఛానల్ని కూడా ఒకసారి సపోర్ట్ చేయండి. సో అంత చిన్న బాబుతో ఎందుకు చేస్తున్నావు అమ్మా అంటే నాకు అదొక పిచ్చి నన్ను ఒక 10 మంది గుర్తుపట్టాలి. సో నన్ను నేను అద్దంలో చూసుకుంటే మీరే కనబడుతున్నారు. సో మీరు ఏమేమి మాటలు చెప్పారో సేమ్ నేను అది మనసులో అనుకున్నాను ఇంకా. సో ఎప్పుడైనా సక్సెస్ అవుతానా అక్క అని ఒక చిన్న డౌట్తో వచ్చింది. తన ఫేస్ చూస్తే నేనే కనిపించాను. ఆ ఫేస్లో సక్సెస్ అనేది నీకు చెప్పి రాదు, నాకు చెప్పి రాదు. నేను ఒక 5 years కష్టపడ్డాను రా, దాంట్లో ఈదుకుంటూ ఈదుకుంటూ బాదుకుంటూ ఎంత చేశానో నాకు తెలుసు. ఆ సక్సెస్ అనేది కంపల్సరీగా వస్తుందమ్మా అని చెప్పేశాను. సో మీరందరూ కూడా సపోర్ట్ చేయండి. తన బాబు ఇందులోనే పుట్టి ఇందులోనే పెరగాలి. తన జర్నీ లైఫ్ మొత్తం తన బాబుకి గిఫ్ట్ ఇవ్వాలని తన ఇంట్రెస్ట్. సో ప్రెగ్నెన్సీ స్టోరీ ఉంది, తర్వాత బాబు పుట్టింది ఉంది, తర్వాత బాబు స్కూల్కి వెళ్ళేంత వరకు అన్ని కంటిన్యూస్గా తీస్తా అక్క అని చెప్తుంది. తన బాబుకు మీరు ఒక మంచి మెమొరీ అయితే క్రియేట్ చేయండి, ఓకేనా? అందులో సపోర్ట్ మీ అందరి సపోర్ట్ చాలా చాలా అవసరం తనకి. సో అన్నయ్య చెప్పాడు, నేను అప్పటి వరకు వద్దనుకున్నాను రా, మీ ఛానల్ చూపించిన తర్వాత తనకి పర్మిషన్ ఇచ్చాడు అని కూడా చెప్పాడు. సో ఒకటే అన్నయ్య, మొరిగే వాళ్ళు మొరుగుతూనే ఉంటారు, మీరు తన వెనక ఉన్నంత వరకు తను ముందుకెళ్తుంది, ఓకేనా? తనకి మీ మీద నమ్మకం ఉండాలి, మీ మీద తనకి నమ్మకం ఉండాలి. సో ఛానల్ కెమెరా ఓపెన్ చేయగానే ఇంకా పెద్ద పెద్ద సూక్తులు వచ్చేస్తాయి. కాకపోతే ఉన్న మాట మాత్రం వాస్తవం అండి. మా సార్ లేకపోతే నేను ఈరోజు ఇక్కడ వరకు మీ ముందుకు ఉండేదాన్ని కాదు. నిన్న కొంచెం సాడ్గా ఏడ్చిన ఒక వీడియో పెడితే అక్క డైరెక్ట్గా నేను ఒకసారి చూడాలి అసలు ఏమైందో తెలుసుకోవాలని వెతుక్కుంటూ వచ్చింది. వచ్చి ఎందుకు ఏడ్చావక్క అని వచ్చి ఏడ్చేస్తుంది. నాకంటే సెన్సిటివ్గా ఉన్నారేంటి బాబు అనుకున్నాను. సో ఎందుకురా అలా కాదు, నీకంటే చిన్న బాబు ఉన్నాడు, ఏడిస్తే తలనొస్తుంది అమ్మ అని చెప్పేశాను. సో ఏం లేదు, చిన్న చిన్న అన్నీ వస్తూనే ఉంటాయి. ఇంకా మనుషులన్న తర్వాత అన్నీ మంచి ఉంటుంది, చెడు ఉంటుంది, మనిషి జీవితంలో అన్నీ ఉంటాయి. ఒకటే చెప్తున్నాను రా, సౌమ్య ఇంతవరకు నేను పేరు అడగలేదు, ఒక యూట్యూబ్ ఛానల్ పేరు మాత్రమే తెలుసు. సో ఇంకా సౌమ్య అనే అనుకుంటున్నాను. సౌమ్యనే ఒకటేరా, మన జీవితం మనకి ఏంటంటే మంచి నేర్పుతుంది, చెడు నేర్పుతుంది.
Soumya.
నేను కొన్ని రోజులు నిద్రపోకుండా ఇందులో వెయిట్ చేసిన రోజులు ఉన్నాయి. కొన్ని రోజులు అసలు నిద్ర పట్టని రోజులు కూడా ఉన్నాయి. కొన్ని రోజులు ఇంకా ఎప్పుడు తెల్లారుతుందని నా హ్యాపీ మూమెంట్స్ కోసం ఎదురు చూసిన రోజులు ఉన్నాయి. కొన్ని రోజులు అన్నం తినడానికి టైం ఉండట్లేదు. ఇప్పుడు ప్రెసెంట్ ఒకసారి అన్నం తినాలి అంటే అది అరగక అంత ఖాళీ టైం కూడా ఉన్నాను. ఊరికే ఇది సెర్చ్ ఎంతమంది సబ్స్క్రైబర్స్ వచ్చారు, ఏంటి, నేను ఇక్కడే ఉంటానా, నేను రీచ్ అవ్వనా, నా పిల్లలకి ఏం చెప్తాను అనేసి ఎదురు చూసిన రోజులు ఉన్నాయి. ఒక్కొక్కసారి స్ట్రాంగ్ పిల్లర్స్ అనే అమ్మాయి జీవితంలో ఒక 4 ఉంటాయి. సో అవి ఎవరెవరు అనేది నేను పేరైతే మెన్షన్ చేయను. వాళ్ళు కరెక్ట్గా ఉన్నంత వరకు ఆ పిల్లర్స్ మనకి ఎప్పుడైనా సపోర్ట్ ఉంటుందో అప్పటి వరకు మనం గెటిన్ అవుతాము, ముందుకు వెళ్తూనే ఉంటాం. ఒకటి, నిన్ను నీ క్యారెక్టర్ని నువ్వు ఎక్కడా కోల్పోకు, అంతే.
Okay.
నీ కోసం నలుగురు అక్క హెల్ప్ చెయ్యి అని వచ్చినప్పుడు నువ్వు హెల్ప్ చేస్తావా చెయ్యవా అనేది 10 మందికి చెప్పనవసరం లేదు.
చాలా వరకు అడుగుతుంటారు, అక్క నువ్వు ఎవరికి హెల్ప్ చేసావు? ఒకటి చెప్పనండి, కుడి చేత్తో హెల్ప్ పెట్టింది ఎడమ చేత్తో తెలియకూడదు అంటారు. సో ఇదైతే నేను ఫాలో అవుతున్నాను. సో ఈ సిస్టర్ అక్క అక్క అని అంత ప్రేమగా నా దగ్గరికి వచ్చింది కాబట్టి తనకు అదే చెప్తున్నాను. నీ దగ్గరికి ఇంకొక 10 మంది రావాలి, అది తొందరలో రావాలి, సక్సెస్ అనేది నేను చూడాలి, నేను మీ ఇల్లు వెతుక్కుంటూ మళ్ళీ నీ ఇంటికి వచ్చి నేను సెలబ్రేషన్ చేసే రోజు రావాలి అనేది మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఏదో కెమెరా ముందు చెప్పగానే స్పీచ్ ఇస్తున్నాను అవన్నీ కాదు, నా మనస్ఫూర్తిగా నా హార్ట్ఫుల్గా చెప్తున్న మాటలు ఇవి. మళ్ళీ నెక్స్ట్ ఒక 2-3 మంత్స్ వరకల్లా నన్ను మీ ఇంటికి ఇన్వైట్ చేయి. ఒకవేళ మీరు పిలవకపోయినా నేను ఇంకా దోలాడుకొని రావాల్సి వస్తుంది. సో నచ్చిన వాళ్ళ కోసం ఎంత దూరమైనా వెళ్తాం కదా, ఓకేనా? బాబు బర్త్డే కన్నా వెళ్తాం, ఓకేనా?
అక్క అక్క పక్కా బాబు బర్త్డేకి నేను ఇన్వైట్ చేయకుండా కేక్ కూడా కట్ చేపియను. అంత ఇన్స్పిరేషన్ అయిపోయావు మాకు.
ఇన్స్పిరేషన్ అంటూ ఏం లేదురా, జస్ట్ ఇంకా చేసుకుంటూ వెళ్ళిపోతున్నాను అంతే. బయట గుర్తుపట్టేంత వరకు తెలీదు ఓకే నేను సక్సెస్ అయ్యాను అనేసి. కొన్ని కొన్నిసార్లు తెలీదు అసలు ఉందా నాకు ఇంత బయట పేరు అనేది అనిపిస్తుంది. Thank you so much అమ్మ, నేను చాలా హ్యాపీగా ఉన్నాను. నా కోసం ఇంత దూరం వచ్చావు, అందులో చిన్న బాబును తీసుకొని వచ్చావు. అండ్ మంచిగా చేసుకో, నాకు తెలిసినంత వరకు నేను చెప్తాను.
Okay. Okay.
And ఎలాంటి డౌట్స్ ఉన్నా వాట్సాప్లో కాల్స్ లిఫ్ట్ చేయకుండా వాట్సాప్లో వాయిస్ రికార్డ్ పెట్టేసి నేను టైం ఉన్నప్పుడు పెడతాను, ఓకేనా?
Okay.
And all the best for channel, ఓకేనా?
Thank you so thank you so
ఇంతకీ
YouTube
much.
Saris ఏం కొనిచ్చాడు అన్నయ్య, ఏం కొనిచ్చాడు, నువ్వేం తీసుకున్నావు, నాకేం అర్థం కావట్లేదు.
నాకు ఇక్కడికి వస్తే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇన్ని శారీస్లో ఏం తీసుకోవాలో అర్థం కావట్లేదు. ముందు ముందు చాలా ఫంక్షన్స్ ఉన్నాయి, అన్నీ ఇక్కడే తీసేసుకుంటాను. నేను బయట షాప్లో వాడిని పట్టుకొని తిరగలేను కాబట్టి ఇంకా ఇక్కడికే వచ్చేయాలి, తీసుకోవాలి. మా హస్బెండ్ కూడా ముందే చెప్పేసిన, ఏ ఫంక్షన్ అయినా ఇక్కడికే వద్దాము అక్క దగ్గరికి అని చెప్పి. సో మంచి మంచి కలెక్షన్స్ ఉన్నాయి, ఏవి తీసుకోవాలో అర్థం కావట్లేదు. అన్ని ట్రెండింగ్ కలెక్షన్స్ ఉన్నాయి ఇక్కడ. ఎవరికైనా కావాలంటే వచ్చేయండి. ఇప్పుడు నేను పెద్ద చిక్కులో పడిపోయాను, ఇందులో ఏది సెలెక్ట్ చేసుకోవాలి అని చెప్పి.
లాస్ట్కి నేనైనా సెలెక్షన్ చేస్తాం, ఇంకా అన్నయ్యనైనా సెలెక్షన్ చేస్తాం, ఇంకా తనకి ఛాన్స్ అయితే ఉండదు, ఓకేనా అండి? ఈ వీడియో నచ్చితే చిన్న లైక్ ఇవ్వండి, ఛానల్కి మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నా ఛానల్
అక్క దగ్గర మంచి మంచి శారీస్ ఉన్నాయి. నాకైతే ఈ శారీ నచ్చింది, తీసేసుకున్నాను.
ఆ శారీ.
ఇంకెవరైనా నా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. శారీ లోపల ఉంది, చూపించలేను. ఇంటికి వెళ్ళాక ఏ శారీ అనేది చూపిస్తా.
సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఏంటంటే ఇదిగో బాబు అయితే ఇక మమ్మీ ఇంకెంతసేపు షాపింగ్ చేస్తావే అంటున్నాడు, ఓకేనా? అందరూ ఛానల్కి అయితే సపోర్ట్ చేయండి, ఓకేనా? బాయ్. మరి లైవ్ టైం అయిందండి, లైవ్లో కలుద్దాం ఇంకా, ఓకేనా?
సో ఇదండి ఇవాళ vlog. మీ అందరికీ నచ్చే ఉంటుంది అనుకుంటున్నాను. AR collections సంతోష అక్కని మీట్ అయ్యాను. సంతోష అక్కని అదన్ ఛానల్లో ఇంటర్వ్యూ కూడా చేశారు, ఒకసారి వెళ్ళి చూసిరండి.
ఇంకా అక్క గురించి నేను ఏదో అనుకున్నా, కానీ ఎంత మంచిదో, చాలా మంచిది, చాలా సెన్సిటివ్. ఈ మధ్యలో తను ఎదుగుదలను చూసి చాలామంది ఓర్వలేకపోతున్నారు. నాకు మాత్రం అక్క చాలా మంచిగా అనిపించింది, మంచిగా మాట్లాడింది, రిసీవ్ కూడా మంచిగా చేసుకుంది.
ఖుషి.
ఇంకా ఎవరైనా మీలో నా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియో మొత్తం చూసి మీ ఒపీనియన్ ఏంటో కామెంట్ చేయండి. సో ఇంకా బ్యాడ్ కామెంట్స్ పెట్టే వాళ్ళు పెడుతూనే ఉంటారు, ఎంకరేజ్ చేసే వాళ్ళు చేస్తూనే ఉంటారు. ఏదైనా మనం పాజిటివ్గా తీసుకొని ముందుకెళ్ళాలనేది నేను ఫిక్స్ అయినా. మా హస్బెండ్ సపోర్ట్ నాకు ఫుల్గా ఉంది. ఏదేమైనా మా హస్బెండ్ ఉంటే చాలు, తను మంచిగా చూసుకుంటాను నన్ను, ఏ బాధ రాకుండా. ఇంకా నా కన్నయ్యతో రీల్స్ కూడా చేసుకుంది అక్క. అక్కయ్యకి అయితే కన్నయ్య బాగా నచ్చేసాడు. కన్నయ్యతో చాలాసేపు ఆడుకుంది. తర్వాత ఇంకా లైవ్ చేసింది అక్క. ఇంకా ఈ వ్లాగ్ ఇంతే అండి, ఇంతటితో ఈ వ్లాగ్ ఏం చేస్తున్నా. అక్క పడ్డ కష్టం అంతా ఈ వీడియోలో చెప్పింది. నాకైతే చాలా బాగా అనిపించింది. అక్కని ఇంటర్వ్యూ చేశాను ఇవాళ. ఓకే, మరి ఇంకో వ్లాగ్లో మళ్ళీ కలుద్దాం. బాయ్.